Hyderabad Rajendra నగర్లో కాలువలో డెడ్ బాడీ మిస్టరీ వీడింది. కూతురు ఆత్మహత్య చేసుకుంటే అంత్యక్రియలకు డబ్బులు లేక శవాన్ని కన్నతండ్రే కాలువలో పడేసిన విషాదమిది. ఈ దుశ్చర్యకు పాల్పడ్డ తండ్రిపై కేసు నమోదు చేశారు పోలీసులు. హైదరాబాద్ రాజేంద్రనగర్లో గత నెల ముప్పై ఒకటిన ఓ కాలువలో బాలిక మృతదేహం కనిపించడం కలకలం రేపింది. ఓ పైప్ లైన్ ద్వారా కాలువలోకి డెడ్ బాడీ వచ్చిందని గుర్తించారు పోలీసులు. ఎలాంటి ఆధారాలు దొరక్కపోవడంతో కాలువలో డెడ్ బాడీ ఘటన మిస్టరీగా మారింది. దీంతో పోలీసులు పరిసర ప్రాంతాల్లోని మిస్సింగ్ కేసులను పరిశీలించారు. ఎలాంటి క్లూ దొరకలేదు. చుట్టుపక్కల కాలనీల్లో తిరిగి ఎవరైనా బాలిక కనిపించకుండా పోయిందా అని ఆరా తీశారు. అప్పుడు పోలీసులకు భవానీ గురించి తెలిసింది. భవానీ కొంతకాలంగా కనిపించట్లేదని పోలీసులకు తెలిపారు స్థానికులు. భవానీ తండ్రి తులసీరామును అదుపులోకి తీసుకుని విచారించడంతో ఆ మృతదేహం తన బిడ్డదేనని ఒప్పుకున్నాడు. గత నెల పదకొండున కూతురు ఆత్మహత్య చేసుకుంటే అంత్యక్రియలకు డబ్బులు లేక శవాన్ని కాలువలో పడేశానని పోలీసుల ముందు అంగీకరించాడు తులసీరాం. స్థానిక కంపెనీలో పనిచేస్తున్న పెంటయ్య కుటుంబ సభ్యులతో కలిసి లక్ష్మీగూడలో ఉంటున్నాడు. అతని కూతురు భవానీ ఏడో తరగతి వరకు చదివి ఇంటి దగ్గరే ఉంటోంది. ఇటీవల భవానీ చిన్న చిన్న దొంగతనాలు చేసినట్టు తెలియటంతో ఆమెను ఇంటి నుంచి బయటకు రాకుండా కట్టడి చేశాడు తండ్రి. గత నెల పదిన రాత్రి తండ్రి ఇంట్లో లేని సమయంలో భవానీ బయటకు వెళ్లి వచ్చింది. తండ్రికి తెలిసి మందలిస్తాడన్న భయంతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కూతురు సూసైడ్ చేసుకున్న విషయాన్ని ఎవరికీ చెప్పలేదు పెంటయ్య. అప్పటికే లక్ష రూపాయల అప్పు ఉండటంతో అంత్యక్రియలు చేయాలంటే మళ్లీ అప్పు చేయాల్సి వస్తుందని అనుకున్నాడు. రాత్రి సమయంలో డెడ్ బాడీ తీసుకెళ్లి కాలువలో పడేశాడు.
మాకు అదే కాలనీ ఉన్నటువంటి పెంటయ్య కూతురు గత ఇరవై రోజుల నుంచి అందాదా కనిపిస్తలేదని చెప్పి అనుమానం వచ్చి ఆ యొక్క పెంటయ్య అనే వ్యక్తి అన్నపూర్ణ కంపెనీలో పనిచేస్తాడు, ఆపరేటర్గా పనిచేస్తాడు. అతను పిలిచి ఎంక్వైరీ చేస్తే ఆయన నిజమేనని అట్టి బాడీ తన కూతురుది అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది.
ఈమె కూడా అట్లా నాదేమో ఏడుందో లక్ష్మీగూడలో ఉందో ఇలా పద్మశాలపురంలో ఉన్నదని ఈమె కూడా
మళ్ళీ మోరీ చంపేసి మోరీలు వేసిరని చెప్పేసి పోలీసులు ఆ, ఎప్పుడు చేసిండంట?
ఆయననే ఆయననే చెప్పిండు ఆయననే చెప్పిండు. ఇగో ఈ మోరు తీసి ఏమో ఎప్పుడు వేసిండో నన్ను కానీ మొన్న సార్లు వచ్చిండ్రు, ఆ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు.
ఎప్పుడు చేసిండంట అది?
దొరికినాక వాసన పట్టినాక వాసన పీనుకు పోయి ఆడ చిక్కినాక చూపెట్టి నేనే చంపేసిన అని చెప్పిండు.
గత నెల పదకొండున కాలువలో డెడ్ బాడీ వేస్తే ముప్పై ఒకటిన మృతదేహం బయటపడింది. మొదట్లో ఇది హత్యగా భావించారు పోలీసులు. కానీ అంత్యక్రియలకు డబ్బులు లేక కూతురు శవాన్ని తండ్రే కాలువలో వేశాడని తేలింది. పెంటయ్యపై కేసు నమోదు చేశారు పోలీసులు.